2024-25 ఆర్థిక సంవత్సరానికి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్లో ప్రవేశపెట్టారు. అయితే ఈ బడ్జెట్ని అంటే మిగిలినటువంటి రాష్ట్రాలకు ఏ విధంగా ఉంది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ విధంగా ప్రయోజనం చేకూరుస్తుందని చెప్పేసి అందరూ కూడా ఎదురు చూసినటువంటి అంశం. మరోపక్క బడ్జెట్కు ముందు అలాగే తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అయితే కలవడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గతంలోనే కలిసి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, అలాగే హోంశాఖ మంత్రి అమిత్ షాను, అలాగే మిగిలినటువంటి మంత్రులు కూడా కలవటం జరిగింది. అయితే రాష్ట్రానికి సరైనటువంటి విధంగా నిధులు ఇవ్వాలని చెప్పేసి అభ్యర్థించారు. ఈ నేపథ్యంలోనే కొంత అయితే మాత్రం ఊరట కలిగించిందని చెప్పొచ్చు. అదే 15,000 కోట్ల రూపాయలు అమరావతి రాష్ట్ర రాజధాని అమరావతి పునర్నిర్మాణానికి అయితే మాత్రం 15,000 కోట్ల రూపాయలు ప్రత్యేక సహాయంగా చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. రాజకీయ విశ్లేషకులు అయితే మాత్రం ఇది ఒక శుభపరిణామం అని చెప్పడం జరుగుతుంది. మరోపక్క కూటమిలో ప్రభుత్వం అంటే కేంద్రంలో కూడా టీడీపీ భాగస్వామ్యం ఉంది, అటు రాష్ట్రంలో కూడా బీజేపీ రాష్ట్రంలో భాగస్వామ్యం ఉంది. కాబట్టి ఇక ఏదైనా సరే చేయాలనుకుంటే ఇదే సరైన సమయం అని అందరూ ఎదురు చూశారు. మరోపక్క ప్రత్యేక హోదా రకరకాలైనటువంటి ఊహాగానాల నేపథ్యంలో ఇప్పుడైతే మాత్రం ఒక 15,000 కోట్ల రూపాయలు అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్కి ఊరట కలిగింది. ఈ నేపథ్యంలోనే చాలామంది కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితే మాత్రం కేంద్ర ప్రభుత్వానికి, మరోపక్క ప్రధాని నరేంద్ర మోదీకి అయితే ధన్యవాదాలు చెప్తున్నారు. ఇది ఒక చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమైంది. చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కేంద్ర మంత్రులను కలవటం, అలాగే ప్రధాని నరేంద్ర మోదీ కలిసి అభ్యర్థించడం వల్లనే ఈ యొక్క సాధ్యమైందని చెప్పారు. ఏదైనా సరే ఒక రాష్ట్రపతి అమరావతి రాష్ట్ర నిర్మాణానికైతే మాత్రం 15,000 కోట్ల రూపాయలు ఇవ్వటం అంటే మాత్రం ఇప్పుడు ఒక ఆంధ్రప్రదేశ్కే ఈ యొక్క బడ్జెట్లో అయితే మాత్రం కేటాయించడం జరిగింది. ఈ ఇష్యూనే పార్లమెంట్లో ప్రస్తావించగా అక్కడ అందరూ కూడా మంత్రులు అవ్వచ్చు, లేకపోతే ఎంపీలు అవ్వచ్చు, కర్తాల ధ్వనులతోనైతే మాత్రం ఒక స్వాగతంగా చెప్పడం జరిగింది. సంతోషకరమైనటువంటి విషయం. మరోపక్క పోలవరానికి కూడా ఆర్థిక సహాయం అందిస్తుంది. పోలవరాన్ని కూడా నిర్మించాల్సిందే. ఆంధ్రప్రదేశ్ రైతుల జీవనాడి అయినటువంటి పోలవరాన్ని కూడా పునర్నిర్మిస్తాం, దానికి కూడా సహాయం చేస్తామని చెప్పడం జరిగింది. వెనుకబడినటువంటి ప్రాంతాలు ఉత్తరాంధ్ర, అలాగే మిగిలినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అభివృద్ధి చేస్తాము, వాటికి కూడా నిధులు కేటాయిస్తామని చెప్పారు. మరోపక్క రైల్వే లైన్లకు అవసరమైనటువంటి ఏవైతే ఉన్నాయో రోడ్ల నిర్మాణానికి కూడా కనెక్టివిటీకి అవసరమైనటువంటి నిధులు కూడా కేటాయిస్తాం. ఉత్తరాంధ్ర అలాగే ప్రకాశం ఇలా ఏవైతే వెనుకబడినటువంటి ప్రాంతాలు ఉన్నాయో వాటికి కూడా ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీల ద్వారా వాళ్ళకి ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఏది ఏమైనా సరే 2024-25 కేంద్రం ప్రతిపాదించినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి అయితే మాత్రం కొంత ఊరట కల్పించింది అనుకోవచ్చు. రాజధాని అమరావతికి అయితే ఆర్థిక సహాయం 15,000 కోట్ల రూపాయలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు అయితే మాత్రం ఇది సంతోషకరమైన వార్తగానే మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో అంటే మిగిలినటువంటి అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా నిధులని ఆ అమరావతి రాజధానికి ఏ విధంగా వెచ్చిస్తుందో, మరోపక్క అక్కడ కూడా బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా నిధులు కేటాయిస్తో వేచి చూద్దాం.